ముందుగా నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులైన తానికొండ నరసింహం శేషమ్మ గారి దివ్య పాదాలకు సాష్టాంగ నమస్కారాన్ని సమర్పించుకుంటూ ఈ కార్యక్రమంలో అలాగే నలభై ఏడు సంవత్సరాల క్రితం అక్షరం ఆయుధంగా చేసి పలక మీద అక్షరం రాపించి నాకు ఈ విజ్ఞానవంతమైన సమాజంలో ఇంతటి విఘ్నుల మధ్య మాట్లాడే అర్హత అప్పుడే కల్పించిన శ్రీ కోటయ్య మాస్టర్ గారి దివ్య పాదాలకు సాష్టాంగ నమస్కారం సమర్పించుకుంటూ వేదిక మీద ఉన్న విఘ్నులు, విజ్ఞానవంతులు, ఘనులు, మేధావులు, పెద్దవారు, విద్యావేత్తలు అందరికీ నేను మనస్ఫూర్తిగా ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈరోజు జరుగుతున్న ఈ కార్యక్రమానికి కర్తలు, కర్మలు, క్రియలు అన్నీ మీరే. ఈనాటి ఈ బాలలే రేపటి భావి భారత పౌరులు అన్న మాటను నిజం చేస్తూ, పంట బాగా పండాలి అంటే భూమి చాలా సారవంతంగా ఉండాలి. సారవంతమైన భూమిలో మంచి విత్తనం నాటితే ఆ పంట వర్షం ఉన్నా లేకపోయినా, అతివృష్టి ఉన్నా అనావృష్టి ఉన్నా భూమి వల్ల ఉన్నటువంటి శక్తిని పుంజుకొని ఆ పంట ఉజ్వలమై ఉజ్వల భవిష్యత్తుతో బయటకు వస్తుంది. అలాంటి ఒక మంచి భూమి ఈరోజు మీ పాలిట ఈ చైతన్య ఇన్స్టిట్యూట్, చైతన్య కాలేజ్. అలాంటి కాలేజీలో మీరు చదువుతున్నందుకు ఎంతో కష్టమైన నష్టమైన మిమ్మల్ని ఈ కాలేజీలో చేర్చడానికి మీ తల్లిదండ్రులు పడిన ఆరాటం, ఆ ఆవేశం, వారు ఈ కాలేజీలో చేర్చుతున్నందుకు మిమ్మల్ని వారు ఎంత కష్టపడుతున్నారో మిమ్మ మీరు అవగాహన చేసుకొని ఈ కాలేజీలో మీరు ఉత్తీర్ణత, అత్యున్నతమైన ఉత్తీర్ణతతో బయటకు వస్తే మీ భవిష్యత్ బంగారం. అలా మీ భవిష్యత్తుని బంగారమయం చేయడం కోసం మేధావుల, మహాత్ముల మేధో తపశ్శక్తి నుంచి జ్ఞానజ్యోతి ఆవిర్భవించి అది అక్షరంగా మారుతుంది. అక్షరం అంటే సాక్షాత్తు వాగ్దేవి రూపం. అలాంటి అక్షరాలని పదాలుగా మార్చి పదాలను వాక్యాలుగా చేసి మీ అద్భుతమైన భవిత కోసం ఎందరో ఎందరెందరో మహోన్నతమైనటువంటి మేధావులైనటువంటి ఉపాధ్యాయులు ఇక్కడ మీ సమక్షంలో ఉన్నారు. వారందరూ మిమ్మల్ని అత్యున్నతమైన భావి భారత పౌరులుగా తీర్చిదిద్దడానికి ఈ హాస్టల్లో ఇరవై నాలుగు గంటలు మీ మీ విద్య కోసం, మీ అభివృద్ధి కోసం ఇక్కడే ఉన్నటువంటి వారందరికీ నేను ఈ సందర్భంగా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను.
రూపాయి కన్నా రూపం గొప్పది, వందల కన్నా వాయిస్ గొప్పది, వేల కన్నా వినయం గొప్పది, లక్షల కన్నా ఈ స్థితిలో మీకు ఏర్పడే లక్ష్యం గొప్పది. కోట్లకున్నా కోట్లు ఉన్నా కొనలేని ఈ విద్యార్థి జీవితమే గొప్పది. ఈ విద్యార్థి జీవితం నుంచే, మీరు ఇక్కడ నేర్చుకున్న పాఠాల నుంచే నిజమైన జీవితంలో ఉన్నతులుగా, అత్యున్నతులుగా అందరూ గౌరవింపబడే స్థానానికి దేశంలోనూ రాష్ట్రంలోనూ విదేశాలలోనూ ఎక్కడ స్థిరపడాలన్నా ఈ రెండు సంవత్సరాలు మీరు ఇక్కడ చదువుకునే చదువు, ఇక్కడ ప్రదర్శించే విజ్ఞానం, ఇక్కడ మీరు సంస్కృతి, ఇక్కడ మీరు ప్రవర్తించే మీ ప్రవర్తనతోనే మీ భవిష్యత్తు ఆధారపడి ఉంది అని ప్రతి ఒక్కరూ గమనిస్తారని ఈ సందర్భంగా నేను మీకు మనవి చేస్తున్నాను. నాకు తెలుసు, ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాల నుంచి, వ్యవసాయ ఆధారిత ప్రాంతాల నుంచి మీరు ఇక్కడికి వచ్చి ఈ కాలేజీలో చేరారు. ఒకసారి మీరు హాస్టల్ నుంచి ఇంటికి వెళ్ళిన తర్వాత మీ తల్లిదండ్రుల్ని గమనించండి, గుర్తించండి, వారి జీవన విధానం ఎలా ఉందో. మిమ్మల్ని శ్రీ చైతన్య కాలేజీలో చేర్చి హాస్టల్లో పెట్టి చదివించగలిగిన స్తోమత ఉన్నా లేకున్నా, వారికి ఆర్థిక వనరులు సమకూరినా సమకూరకున్నా, ఆ కష్టాలు మీకు తెలియకుండా, ఆ నష్టాలు వాళ్ళు భరించేది మీ స్మృతికి రాకుండా ఎంతో జాగ్రత్తలు తీసుకొని మా పిల్లవాడిని అద్భుతమైన భవిష్యత్తులో తీర్చిదిద్దగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు మాకున్నాయని మీ ముందు నటిస్తూ మిమ్మల్ని ఈ కాలేజీలో చేర్చడానికి వాళ్ళ పడిన కష్టాలు, మీరు అడిగినప్పుడల్లా మీకు బ్రాండెడ్ షూలు, బ్రాండెడ్ బట్టలు కొనిచ్చే మీ తల్లిదండ్రులు ఎప్పుడైనా మీరు కొన్నప్పుడు వాళ్ళు కొత్త బట్టలు కుట్టిస్తున్నారా, కుట్టు కుట్టించుకొని వేసుకుంటున్నారా, ఆనందంగా ఉన్నారని ఒక్కసారి మీరు ఇంటికి పోయిన తర్వాత మీ తల్లిదండ్రులు అబ్జర్వ్ చేయవలసిందిగా నేను కోరుతున్నాను మిమ్మల్ని ఈ సందర్భంగా. ఏ ఏ వృత్తిలో ఉన్నా, ఏ ఉద్యోగంలో ఉన్నా, ఏ వ్యాపారంలో ఉన్నా, సాయంత్రం మీ తండ్రి ఇంటికి వచ్చి ఎంత అలసిపోయాడో మీ మీ విద్య కోసం, మీ అన్నదమ్ములు అక్కచెల్లెళ్ళ భవిష్యత్తు కోసం వాళ్ళు ఎంత కష్టపడుతున్నారో వాళ్ళని గమనిస్తూ ఉండాలి. మీరు మార్కెట్కి వెళ్ళినప్పుడు పూలు కొంటారు, బంతి పూలు, చామంతి పూలు, ఏ పూలైనా పండగలకు అన్ని పూలు తెచ్చి కొంటాం, మనం తీసుకొస్తాం. కొంటున్నప్పుడు వాటిని పూలని మాత్రమే అంటాం. ఆ పూలని ఇంటికి తెచ్చి కూర్చి దండగా మార్చి దేవుడి కంఠానికి అలంకరిస్తాం, గుమ్మాలకి అలంకరణగా పెడతాం. అప్పుడు మాత్రమే దాన్ని దండ అంటాం. అంతకుముందు ఆ పూలన్నీ మనం కొనుక్కున్నప్పుడు ఆ పూలు విడి పూలు, వాటిని పూలు అని మాత్రమే అంటాం.
పూల స్థితిలో ఉన్న పూలన్నీ దండగా మారటానికి ఆధారమైన దారం ఎవరికి కనపడదు. అలాంటి తండ్రి, తల్లి, అమ్మ, నాన్న, చెల్లి, భార్య, భర్త, అమ్మమ్మ, నానమ్మ వీరందరినీ కలిపి ఒక కుటుంబంగా తీర్చిదిద్ది ఆ కుటుంబంలో ఉన్న చిన్నవారి దగ్గర నుంచి పెద్దవారి వరకు అందరి ఆదర అభిమానాలు చూరగొనటం కోసం, అందరి చేత మంచి అనిపించుకోవటం కోసం, ఆ కుటుంబాన్ని సంఘంలో గౌరవంతో నిలపడం కోసం ఈ ఆధారమైన దారం, కనపడని ఆధారమైన దారం లాగే మీ కుటుంబంలో మీకోసం అహర్నిశలు రోజంతా కష్టపడే ఒకే ఒక వ్యక్తి నాన్న అని మీరు ఈ సందర్భంగా గమనించవలసిందిగా నేను కోరుతున్నాను మిమ్మల్ని. అలాంటి నాన్నలకి ఆశలు ఉంటాయి, ఆశయాలు ఉంటాయి, అమ్మలకి ఆశలు ఆశయాలు ఉంటాయి, కోరికలు ఉంటాయి. స్తోమత లేక అన్నీ చంపుకొని వారు వారి ఆశయాలను మా పిల్లల ద్వారా తీర్చుకోవాలని చెప్పి కష్టాన్ని కోర్చి నష్టాన్ని భరించి మిమ్మల్ని కాలేజీలో చేర్చిన వారు ఎంతో మంది ఇక్కడ ఉన్నారు, కొంతమంది తప్ప. వారందరూ మీ తల్లిదండ్రుల కష్టాన్ని గుర్తించి గమనించి మీరు ఉన్నతులుగా ఈ శ్రీ చైతన్య నుంచి వెళ్ళి ఇంజనీరింగ్లో చేరి ఐఐటిలో లేకపోతే ఐఐటి, ట్రిపుల్ IT, engineering చేసి దేశ విదేశాల్లో స్థిరపడినటువంటి శ్రీ చైతన్య విద్యార్థిని విద్యార్థులు ఇంతింతై వటుడింతై ఎక్కడ చూసినా ఇందులేరని అందులే ఇందుగలడని అందులేరని సందేహం వలదు. ఎందెందెదిగిన ప్రపంచంలో నిష్ణాతనమైనటువంటి స్థానాలలో ఉన్నటువంటి ప్రముఖులలో శ్రీ చైతన్య విద్యార్థిని విద్యార్థులు ఉన్నారు అన్నది నిర్వివాదాంశం, అది నిజం. అలాంటి వారి స్థితిలో మీరు కూడా ఉండాలని భవిష్యత్తులో నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకు ఇది చెప్తున్నానంటే, ప్రత్యక్షంగా నేను ఎకనామిక్స్ లెక్చరర్గా పనిచేస్తూ సినిమా ఇండస్ట్రీకి వచ్చి నైన్టీన్ నైన్టీ ఎయిట్లో మొదటి సినిమా చేసి ఈరోజు రెండు వందల ఇరవై తొమ్మిదవ సినిమాలో నటిస్తూ ఇక్కడే హైదరాబాదులో నాకు ఒక పాప బాబు, పాప టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత ఇంటర్మీడియట్ భాస్కర భవన్స్ అనేటటువంటి ఒక బ్రాంచ్లో నేను చేర్చి ఆ అమ్మాయి ఉత్తీర్ణత నైంటీ టూ పర్సెంట్తో పాస్ అయిన తర్వాత సిబిఐటిలో ఇంజనీరింగ్ చేపించిన తరువాత ఒక ఒక సంవత్సరం పాటు యాక్సెంచర్లో ఉద్యోగం చేసి ఇప్పుడు she in Australia సిడ్నీలో పీజీ కంప్లీట్ చేసి సాఫ్ట్వేర్ జాబ్ చేస్తూ ఉంది, నెలకు ఏడు లక్షల జీతంతో. దానికి కారణం శ్రీ చైతన్యాన్ని నేను గర్వంగా చెప్తున్నాను. ఆ తర్వాత మా బాబు అదే బ్రాంచ్లో ఇంటర్మీడియట్ చేసి ఇప్పుడు అదే సిబిఐటిలో ఇంజనీరింగ్ చేసి ఇప్పుడు ఇంజనీరింగ్ అయిపోయి రేపు డిసెంబర్ ఇరవై ఒకటిన యుఎస్ చికాగో వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆ ఉన్నతికి, ఆ అభివృద్ధికి కారణం శ్రీ చైతన్యాన్ని నేను మీకు ఘంటాపథంగా, గర్వంగా, సగర్వంగా, గొప్పగా, గౌరవంగా చెప్పుకుంటున్నాను ఈ సందర్భంగా.
ఇలాంటి ఇన్స్టిట్యూట్లో మీరు చేరారు కాబట్టి మీ భవిష్యత్ బంగారమయం కావాలని, మీరు అద్భుతమైన ప్రతిభతో ఈ విద్యా సంవత్సరాలు రెండు సంవత్సరాల్లో ఉత్తీర్ణతలుగా బయటికెళ్ళి మంచి భవిష్యత్తులో మీరు నిజ జీవితంలో అడుగు పెడతారని ఆశిస్తూ, నాకు ఇంత అద్భుతమైన అవకాశాన్ని కల్పించి మీ అందరి ముందు నన్ను ఇలా నిలబెట్టినందుకు నేను మీకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మీరు తెలుసు నాకు, మీరు ఇందాకటి నుంచి ఏదన్నా సినిమాలో డైలాగ్, ఏ సినిమాలో యాక్ట్ చేశారు ఆ డైలాగ్ అని అంటున్నారు. నేను మిర్చి మిర్చిలో నేను ప్రభాసు ముందు ఇంట్లో ప్రభాస్ వాళ్ళ అమ్మ చనిపోయినప్పుడు ఇంటికి వచ్చి అందరూ ఉన్నప్పుడు సైలెంట్గా ఉన్నప్పుడు నేను ఒక డైలాగ్ చెప్తా. ఇరవై సంవత్సరాల క్రితం కూడా ఇలాగే ఆపి తప్పు చేశారయ్యా, ఆ తప్పు మళ్ళీ చేయొద్దు, బాబు చెప్తున్నట్టు లోపలికెళ్ళండి అయ్యా, ఇక్కడ అమ్మ కట్టె కాలే లోపు అక్కడ ఆ ఇంట్లో పది కట్టెలు కాలాలా. ఇది మిర్చి. బృందావనంలో జూనియర్ ఎన్టీఆర్తో ఒక డైలాగ్ చెప్తాను. ఆ ఊరోడీడో మా ఊరమ్మాయిని ప్రేమించినాడని చెప్పి నటించినాడు, ఆ పొద్దు అక్కడే చంపేసేవాడిని చెప్పుంటే. మొన్న అఖండ బాలకృష్ణతో ఒక డైలాగ్ చెప్తాను నేను సెకండ్ హాఫ్లో ఒక టెంపుల్ సీన్లో. ఈ ఊరు నాదే, గుడి నాదే, గుడిలో ఉండే లింగం నాదే, ఉంచుకుంటే ఉంచుకుంటా, పీక్కుంటే పీక్కుంటా, అడగటానికి నువ్వెవడివే? ఇలా రెండు వందల ఇరవై వరకు నా ప్రయాణం సాగటానికి ఎందరో మహానుభావులైనటువంటి సినిమా ఇండస్ట్రీలో ఉన్న డైరెక్టర్ల గారికి, కో డైరెక్టర్లకి, వారందరికీ నేను ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు. జై హింద్.